శ్రీగరభ్యో నమ హే ఓం శ్రే గణాధిపదే నమ శ్రీ మహా సరస్వతి నమ శ్రీగరభ్యో నమ హరే ఓం అందరికీ కూడా నమస్కారం గణపతి నవరాత్రు తదనంతరం నుంచి కూడా జరిగేటువంటి రోజుల్ని పదిహేను రోజుల్ని కూడా మహాలయ పక్షాలుగా పిలుస్తూ ఉంటారు ఈ మహాలయ పక్షాలు అనేటువంటివి ఏమిటి దీన్ని ఎవరు ఆచరించాలి ఆచరిస్తే జరిగేటువంటి ఫలితం ఏమిటి అసలు పక్షాల్లో తర్పణలు వదలకపోతే జరిగేటువంటి దోషం ఏమిటి ఎవరు ఈ పక్షాల్ని ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం ముందుగా పక్షాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అడిగింది లేదు అనకుండా ఇచ్చేటువంటి కర్ణుడు కాలం చేసి తదనంతరం యమధర్మరాజు అతనికి అన్ని ఏర్పాట్లు చేసి భోజనాది దప్పి తీర్చుకోవడానికి నీళ్ళను మాత్రం ఇవ్వలేదట ఇవ్వకపోవడంతో ఇదేవిటిది అన్నీ ఉన్నాయి కానీ రిపీట్ అయ్యి అన్నీ ఉన్నాయి కానీ నీరు ఆహారము లేదు అని అడగ్గా అన్ని దానాలు చేశారు కానీ అన్నదానం అనేటువంటిది ఆచరించలేదు అని చెప్పడంతో భూలోకానికి వచ్చి అన్న దాన సత్రవులు దప్పికి తీర్చుకోవడానికి చలివింద్రాలు ఏర్పాటు చేసి ఆ పుణ్యకృతలు పూర్తి చేసి వెళ్ళడం జరిగింది అప్పటి నుంచి కూడా ఎవరైతే మన పూర్వీకులు కాలం చేసినటువంటి తిది తెలియకపోతే ఈ మహాలయ వక్షాల్లో మనం తర్పణలు వదలడం వల్ల పితృదేవతామూర్తులకి పైనటువంటి పెద్దవారికి కూడా నీరునిచ్చేటువంటి అవకాశం కర్ణుడు మనకి కలగజేసినటువంటి మహద్భాగ్యంగా చెప్పుకుంటారు కర్ణుడు యొక్క అనుగ్రహంతో ఈ మహాలయ పక్షాల్లో ఎవరన్నా సరే కాలం చేసినటువంటి తిథి తెలియక వారికి చేయవలసినటువంటి శ్రార్థకరములు సరిగ్గా చేయకపోయినా ఈ పదిహేను రోజుల్లో వారి పేరు చెప్పుకుని తిలాలు అంటే నువ్వులు నల్ల నువ్వులంటే గుర్తుపెట్టుకోండి తెల్ల నువ్వులు పనికిరావు నల్ల నువ్వులు మాత్రమే వటను వేలు నీళ్ళలో ఉంచి నువ్వుల్లో ఉంచి పడమరలగా విడిచిపెట్టమని శాస్త్రం చెప్తుంది ఈ విధంగా ఈ యొక్క గోరు అంచుర నీళ్లు పోసుకున్నట్లయితే దారగా వచ్చి తిలాల విమచ్చి కిందకి నీళ్లు పడుతూ ఉంటాయి ఆ సందర్భంలో మాత్రమే మన యొక్క పూర్వీకుల ఆత్మ ఆ నీటిని స్వీకరిస్తుందని శాస్త్రపరంగా తెలియజేయడం జరుగుతుంది ఎవరికన్నా మన యొక్క పూర్వీకులు కష్టపడి మన తల్లిదండ్రులు కానీ మనల్ని పెంచి పోషించి ఒక స్థాయిలోకి మనకి రావడానికి కావలసిన అన్ని సౌకర్యాలను కలగజేస్తుంటారు ఉంటారు అటువంటి పెద్దవాళ్ళకి సంవత్సరంలో ఒక్క రోజన్నా సరే వారి చనిపోయినటువంటి రోజున వారి పేరు మీద ఓ పది మందికి అన్నదానం కానీ లేదా వస్త్రదానం కానీ లేదా వారి పేరు చెప్పుకుని ఏదన్నా ఒక దానాన్ని కానీ చేయమని చెప్తారు అలా చేయలేనటువంటి పక్షంలో నల్లేరుములతో నరంలో చచ్చిపోవయ్యా అని చెప్పి శాస్త్రంలో రాయడం జరిగింది కాబట్టి ఎవరికన్నా సరే మీ పూర్వీకులు ఎప్పుడు కాలం చేశారో వారి రుణాన్ని తీర్చుకునేటువంటి అద్భుత అవకాశం ఈ మాలయపక్షాలి ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు అమావాస్య ఈ అమావాస్య పితృదేవతలకి మనం రుణం తీర్చుకునేటువంటి మహత్త అవకాశం కలిగేటువంటి రోజు ఆ రోజున ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల మధ్య వ్యవధి దుర్ముహూర్తంగా చెప్తాం ఈ ఎనిమిది గంటల నుంచి తొమ్మిది యాభై ఐదు తర్వాత ఎవరికైనా సరే పెద్దవాళ్ళకి పితృలు మాతృలు కాలం చేసినటువంటి వారికి తిలాలు తత్పళ్ళగా ఇవ్వడం అనేటువంటిది సాంప్రదాయం ఖచ్చితంగా మన పూర్వీకుల యొక్క ఉంటే మీరు ఏ పడిలో ఏ ఆటంకాలు కలుగుతున్నాయో ఆ ఆటంకం పేరు చెప్పుకుని మీ పిత్రులకి కానీ మీ పెద్దవాళ్ళకి కానీ తిలాలు పడమర్లగా విడిచిపెట్టండి ఖచ్చితంగా మీ పనులు అనేటువంటిది దేవీ నవార్థులు పూర్తయ్యేసరికి అయిపోతాయి అందుకొరకే పితృదేవోభవ మాతృదేవోభవ ఆచార్య దేవోభవ అనేటువంటి నాళ్ళు వచ్చింది మన పూర్వీకులు లేకపోతే తాతగారు లేకపోతే తండ్రి గారు ఉండరు తండ్రి గారు లేకపోతే పిల్లవాడు ఉండడు పిల్లవాడు లేకపోతే వాళ్ళ యొక్క పిల్లలు ఉండరు వంశం అభివృద్ధి చెందాలన్నా నీకు ఎప్పటి నుంచో పీడుస్తున్న సమస్య తొలగాలన్నా అమ్మవారి పాదాలు ఏ విధంగా అయితే పట్టుకుంటామో అదే విధంగా పెద్దవాళ్ళకు కూడా నమస్కారం చేసుకోవాలి అందులోనూ ఈ మహాలయ పక్షంలో ఇరవై ఒకటి ఆదివారం రోజు వచ్చేటువంటి అమావాస్య మహాలయ అమావాస్యగా పేరు తెచ్చుకుని బొటనవేలుతో నీళ్ళల్లో ఉంచి వేలిని ఆ నీళ్ళలో ఉంచినటువంటి బొటనవేలు నొల్లంటి నువ్వుల్లో ఉంచి పడమర్లగా నీరు పోసుకుని ఒక ధారగా వదిలి తర్పణ అని అంటారు ఆ విధంగా వారి యొక్క పేరులు చెప్పుకుని తర్పణ చేయాలి ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు గురువుగారు వారికి వివాహం కాలేదు మరి వాళ్ళు తర్పణ చేయొచ్చా అనేటువంటి సందేహం ఉండొచ్చు ఆడవారు ఉన్నప్పుడు తర్పణలు చేయడానికి శాస్త్ర విరుద్ధం కాబట్టి అటువంటి వారు స్వయం భాగాన్ని బ్రాహ్మణికి కానీ లేదా బాగా ఆకలిగా ఉన్న వ్యక్తికి అన్నం పెట్టి కూర్చోబెట్టి అన్నం పెట్టి అతను తృప్తిగా భోజనేసే అంతవరకు కూడా ఉండి మీ యొక్క పూర్వీకులకు నమస్కారం చేసుకోండి ఇక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మా ఇంట్లో పెద్ద అమ్మాయికి వివాహమైందండి అల్లుడుగా చేయొచ్చా అనేటువంటి సందేహానికి అల్లుడు కొడుకుతో సమానం కాబట్టి ఇంటికి అల్లుడు తన మనస్ఫూర్తిగా నేను చేస్తానండి అంటే కనుక అంతకు మించి మహద్భాగ్యం ఉండదు పది సత్యదాయ స్వామి వ్రతాలు చేయడం కంటే ఒక యాగం చేయడం మంచిది ఒక యాగం చేయడం కంటే ఒక అనాథ శవానికి అంటే పార్థవదేహం ఎవరో తెలియనటువంటి పార్థవదేహానికి అంచ్యమ సంస్కృతులు కానీ లేకపోతే మన కుటుంబంలో విచ్ఛిన్నమైపోయిన తర్వాత తెలియనిటువంటి వారికి మనం తర్పణలు వదలడం కానీ అత్యంత శుభ సూచకం పరమశివుడు అనుగ్రహిస్తూనే మనల్ని రక్షిస్తానికి పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహం మనం పొందడానికి ఉన్న ఏకైక మార్గం ఈ తర్పణ వదలడం నీకు తెలియని వ్యక్తికే నువ్వు తర్పణ వదులుతున్నావు అంటే నీ వాళ్ళు నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావని పరమశివుడు ఎప్పుడు మన మన ఇంట్లో కొలు తీరుతూ మన చుట్టూ ఉంటూ మనకి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు ఆయనకు అలగజేసిన అవకాశం లభిస్తుంది కాబట్టి మహాలయపక్షం ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి చక్కగా తొమ్మిది యాభై ఐదు తర్వాత సమయం కూడా చెప్తున్నాను తొమ్మిది గంటల యాభై నిమిషాలు ఆదివారం తొమ్మిది గంటల యాభై నిమిషాల తర్వాత మీరు తర్పణలు విడిచిపెట్టండి శుభశ్వ శీఘ్రంగా ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందడానికి ఆ పరమశివుడు మిమ్మల్ని ఎల్లవేలా రక్షిస్తూ ఉంటాడు ఈశ్వరానుగ్రహం కలుగునుగాక శ్రేవరంభ్యో నమే ఆపధా భర్తారం సర్వసంపధా లోకాభిరామం శ్రీరామం భోయో భోయో నమాభ్యం సర్వమంగళ మాంగళ్యే నారాయణీ నమోస్తు అక్టోబర్ నెలలో మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఒక మేషమనే కాదు మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి ఈ నెలలో అయినా సరే మీరు అనుకున్న పనులు పూర్తవుతాయా లేదా ఆరోగ్యం కుదురు పడుతుందా సంతానం కలిగేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఏమైనా ఉందా ఆటంకాలు ఏర్పడుతున్నాయా రాజకీయంలో మీకంటూ ఒక సుస్థిరమైన స్థానం ఏర్పడుతుందా ధనం అధికంగా ఖర్చు అవుతుందా లేదా మీరు ఏ విధమైనటువంటి స్థితిగతులు పొందడానికి అవకాశం లభిస్తుంది ఇక భార్యాభర్తల మధ్య ఎటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ఈ అన్ని విషయాలని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాము అక్టోబర్ నెలలో జరిగేటువంటి ప్రతి రాశి వారికి ఏ దేవతామూర్తిని మనం ఆరాధించాలి ఎవరిని మనం పూజ చేయాలి ఏ విధంగా మన యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి ఏ మంత్రాన్ని ఉచ్చరించుకోవాలి ఏ రోజు మనం ప్రారంభమైనటువంటి వ్యాపారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ద్వాదశ వారికి కూడా గోచార రీత్యా చెప్పడం జరుగుతుంది వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఈ మూడు కనుక పంపిస్తే జరిగేటువంటి విషయ పరిజ్ఞానం అంతటినీ కూడా మీకు వివరించడం చెప్తాం కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియదు గురువు గారు ఎప్పుడో జరించావు అన్నటువంటి వారు మేము అడిగేటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం అదేవిధంగా మీ యొక్క ఫోటో అవి రెండు కూడా మీరు చెప్పగలిగితే మీ జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి స్థిరత్వం ఎప్పుడు ఏర్పడుతుంది స్వగృహాన్ని ఎప్పుడు కొనుగోలు చేయగలుగుతారు ఎప్పుడు ఆర్థికంగా మీరు నిలబడతారు ఆరోగ్య సమస్యల నుంచి ఎప్పుడు బయటపెడతారు సంతానం ఎప్పుడు కలుగుతుంది అసలు జీవితంలో ముందుకు వెళ్ళేట అవకాశం ఉందా దీన్నే కొనసాగిస్తారా ఇంకెన్ని రోజులు మేము ఈ బాధలు పడాలి ఈ పూర్తి మీ సమస్య అన్నిటికీ కూడా సమాధానం కింద ఉన్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే కనుక మీరు తెలుసుకోవడం అనేటువంటి ఈజీ అవుతుంది కేవలము అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి అది కూడా గోచార రీఛ మాత్రమే చెప్తున్నాను దీన్ని గుర్తుపెట్టుకొని గోచార రీచ మాత్రమే అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయనే విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది తదుపరి మకర రాశి మకర రాశి వారికి ఈ నెల శారీరకమైనటువంటి ఇబ్బందులు ఎక్కువ కలుగుతుంటాయి చికాకులు అనేటువంటి రావడం కొన్ని రోజులు నాకు తెలిసి ఒక ఏడు నుంచి ఎనిమిది రోజుల వరకు మంచానికే అంకితం అవ్వడం జరుగుతుంది అది జ్వరం వల్ల కానీ లేదా శరీరంలో ఏదో తెలియన వ్యాధి వల్ల కానీ హాస్పిటల్కి ఎక్కువ తిరుగుతూ ఉంటారు మకర రాశి వారు ఈ నెలలో రాజకీయ నాయకులకు అధికారం నుంచి ఒత్తిడి ఎక్కువ అవుతుంది నేను ఈ పార్టీలో ఉండను అనేటువంటి నిర్ణయం మీరు తీసుకుంటుంటారు విద్యార్థుల విషయానికి వస్తే కనుక జ్ఞాపశక్తి పెరుగుతుంది మీ ప్రత్యేకత అనేటువంటి అందరూ గుర్తించడం జరుగుతుంది రియల్ ఎస్టేట్ కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనం వెచ్చించే వారికి మాత్రం అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా మంచి వ్యవస్థ నడుస్తుంది ధనం నష్టపోరు వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నటువంటి వారికి మాత్రం చక్కగా పరోక్షంగానే చేయండి ప్రత్యక్షంగా చేయొద్దు అది కూడా అక్టోబర్ నెల పదకొండవ తారీఖు నుంచి పద్దెనిమిది మధ్యలో కనుక వ్యాపారం ప్రారంభం చేయండి ఆ వ్యాపారం కూడా కోల పరిశ్రమ కానీ ఈ నూనెకి సంబంధించిన దగ్గర కానీ ముడి పదార్థాలకు సంబంధించి కానీ కాస్మెటిక్స్ సంబంధించి కానీ చేయండి కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది అయితే మకర రాశి వారు భార్యాభర్తల మధ్య ఏదైతే గొడవలు నడుస్తున్నాయో అవి ఇంకా పెరిగే అవకాశమే తప్ప తగ్గే అవకాశం ఎక్కడా కనిపించడం లేదు పాత మొత్తాతో సంభవించే కోర్టు సంబంధించిన వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఈయనలో కూడా వాయిదా పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది పైగా విదేశాలకు వెళ్దాం అనుకున్నటువంటి వారికి విలువైన డాక్యుమెంటరీ కనిపించక మీరు చికాకు పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది మానసికంగా కురిగిపోయేటువంటి అధికారమే ఎక్కువగా లభిస్తుంది మకర రాశిలో ఉన్నటువంటి ఆడవారు సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగే అవకాశం ఎక్కువ లభిస్తుంది ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానానికి కలిగే అవకాశం ఎక్కువ లభిస్తుంది ఎవరైతే వివాహానికి చూస్తున్నారో ఆ సంబంధమైనటువంటి వ్యవస్థ కొంచెం చికాకు గడుపుతూ సర్లే తర్వాత చూద్దాం ఈసారిగా ఆగిపోతాం అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుంటుంటారు మకర రాశిలో ఉన్నటువంటి వారు ఈ యొక్క స్థిరాస్తి ఏదైతే ఉందో దాన్ని అమ్మేసుకోవడం మీ దగ్గర విలువైన వస్తువులు ఇవి నాకు అవసరం లేదు నాకు మనసు ప్రశాంతమైన జీవితం కావాలి దైవ సంబంధితమైన కార్యక్రమాల్లోనే ఉండాలి అని ఆధ్యాత్మిక కోణం వైపు తిరిగేట అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది ఇక మకరాశిలో ఉన్న వారి ఆరోగ్య పరిస్థితికి వస్తే కనుక ఈ తొడభాగం దగ్గర నుంచి మోకాలు శీలమండలు పిక్కలు ఈ భాగాలన్నీ లాగడం లేదా కాస్త ఉబ్బడం నీరు పట్టింది అంటారు చూసారా ఆ విధమైనటువంటి వ్యవస్థలకు రావడం నడుస్తున్నప్పుడు ఈ మో వద్ద గమ్ము లాస్ అవ్వడం అనేటువంటిది కానీ మోగాలకు సంబంధించిన ఇబ్బందులు కానీ పిక్కలు లాగడము దానిలో ఉన్నటువంటి నరాలు చిట్లడం అనేటువంటి వ్యవస్థ ఎక్కువ నడుస్తూ ఉంటుంది మకర రాశి వారు నడిచేటప్పుడు లేదా వాహనంలో చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మీ తప్పిదం లేకుండానే జారిపడి కాలకు సంబంధించి ఇబ్బందులు అనేవి ఎక్కువ లభిస్తూ ఉంటాయి కాబట్టి నడిచేటప్పుడు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మీ దృష్టిని నేల మీద కానీ మీ యొక్క ప్రయాణం మీద కానీ పెట్టుకోండి ఇతరులు చేసిన తప్పిదం వల్ల మీరు శిక్ష అనుభవించేటువంటి వ్యవస్థలు ఎక్కువ నడుస్తున్నాయి ఇప్పటి వరకు మకర రాశి వారికి నేను గోచార రీత మాత్రం తెలియజేశాను వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోహతుల నెంబర్ సంప్రదించండి గోచార రీత్యా మీరు మీ యొక్క స్థితిని మార్చుకోవడానికి మీ యొక్క పరిస్థితిని సక్రమం చేసుకోవడానికి దీని యొక్క పరిష్కారం చెప్తున్నాను శ్రద్ధగా వినండి ప్రతినిత్యమో కూడా చక్కగా బెల్లం ముక్క గణపతికి నైవేద్యం సమర్పించి గణపతి ఎదురుగా ఎర్రటి ఒత్తితో ఆవదంతో దీపారాధన కావించి బెల్లం ముక్క గణపతికి నైవేద్యం సమర్పించి అందరి సగభాగాన్ని ఏదన్నా చీమలకు పెట్టి తదునంతర సగభాగాన్ని మీరు తీసుకోండి చక్కగా శుభంగా ఉంటుంది అయితే ఈ నెలంతా కూడా చందనాన్ని మాత్రమే ధరించడం ఈ యొక్క మకర రాశి వారికి చాలా మంచిది ఈ రెమెడీ ఫాలో అవుతూ శ్రీ క్లీం గమ్ గణపతి ఏ అనేటువంటి మహామంత్రాన్ని నిత్యము ఓపికన్నంత వరకు పఠిస్తూనే ఉండండి దీనివల్ల ప్రమాదాలు అనేది స్మృతిలో తప్పి ఆరోగ్యం రక్షించబడుతుంది